అబ్కాస్ ను రద్దు చేసి పొరుగు సేవల సిబ్బందిని ప్రైవేట్ ఏజెన్సీలకు కట్టబెట్టే చర్యలను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే విడనాడాలని కల్లూరు అర్బన్ ప్రాంతంలో ఉన్న ఇరవై ఆరవ వార్డు, ఇరవై ఏడవ వార్డు, ముప్పైవ వార్డులో పనిచేస్తున్న కార్మికులతో సిఐటియుగా సంతకాలు సేకరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు నగర నాయకులు యేసురాజు మాట్లాడుతూ, ప్రజారోగ్యం, పర్యావరణ పరిరక్షణ, పట్టణాల పరిశుభ్రత కొరకు విషవాయువుల మధ్య అపారమైన విధుల్లో ప్రాణాలను పణంగా పెట్టి ప్రజలకు సేవలు అందిస్తున్న మున్సిపల్ పారిశుద్ధ్య ఇంజనీరింగ్ కార్మికులను పర్మనెంట్ చేయాలని A P Municipal Workers and Employees Federation సిఐటియుగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామన్నారు. అందుకోసం జరుగుతున్న పోరాటంలో మున్సిపల్ కార్మికులంతా కలిసి రావాలని కార్మికులకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో గంగయ్య, చౌడయ్య, పరమేష్, అమీర్ భాషా, శ్రీనివాసులు, శివ, K Maddileti, P Krishna, Lakshmidevi, Sugunamma, J Venkateswarlu, Ramudu, municipal engineering section కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
మన అధికారులకు వచ్చినాక ఇంజనీర్ సెక్షన్ అయితేనేమి, మున్సిపల్ అధికారులకు అయితేనేమి, మొత్తం ప్రైవేట్ సంస్థలకు అప్పచెప్పి ఇప్పుడు ఏదైతే ఉందో కొత్త జీవోలు తీసుకొచ్చి ఇప్పుడు వాళ్ళకి పర్మనెంట్ చేయకుండా అనేక రోజుల నుంచి కూడా వీళ్ళ సమస్య కోర్టులో ఉంది. పర్మనెంట్ చేస్తామని చెప్పేసి అతిగా దగ్గరికి వచ్చే మూమెంట్లో మళ్ళా వీళ్ళని వెనక్కి దొబ్బే పరిస్థితిలో ప్రభుత్వం చేపడుతుంది. కాబట్టి ఎవరైతే ఇప్పుడు అధికారంలో ఉండే అధికార పార్టీగా ప్రజాప్రతినిధులు, అధికారులు వెంటనే చర్యలు తీసుకొని ఈ కార్మికుల సమస్యని పరిష్కరించాలని చెప్పేసి ఈరోజు సిఐటియుగా డిమాండ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే అనేక సంవత్సరాల నుంచి కూడా వీళ్ళు కోర్టులో పెట్టుకొని పోరాటాలు చేస్తూ విజయవాడకు పోయినారు. రకరకాలుగా సమస్యల మీద పరిష్కారం చేయాలని చెప్పేసి వీళ్ళ సమస్యలు చేయడం లేదు. ఏ అధికార పార్టీ వచ్చినా కూడా, గతంలో వైసీపీ పార్టీ, ఇప్పుడు కూడా టీడీపీ పార్టీ అధికారంలోకి వచ్చింది. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా అనేక సంవత్సరాల నుండి వీళ్ళ సమస్య ఇట్నే ఉంది. కాబట్టి సిఐటియుగా అధికారుల దృష్టికి తీసుకోవాలని చెప్పేసి ఈరోజు సంతకాల సేకరణ చేపట్టడం జరిగింది. భవిష్యత్తులో వీళ్ళ సమస్యల మీద ఈ రకంగానే పెడితే ఎక్కడైతే మున్సిపల్ అధికారులు ఉన్నారో అక్కడికి ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు చేసి, ఖచ్చితంగా పోరాటాలు ఆందోళన చేసి వీళ్ళ సమస్యల కోసం పరిష్కరించాలని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తూ సిఐటి నగర నాయకులు, నా పేరు జిఎస్.